Praise the lord. ప్రభు నామమున care and concern దేవుని మాట అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రభు నామమున మీ అందరికీ ఆహ్వానము పలుకుతున్నాము. ఈ దినపు మూలవాక్యముగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఒకటవ వచనమును మనం ఇప్పుడు చదువుకుందాం. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము కానీ ఆయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ప్రైస్తల చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసురాజా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయమున నీ సన్నిధికి రావడానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనాలు. ప్రభా, ఈ వాక్యమును విరిచి మాకు వడ్డించండి, మీ కృపలో భద్రపరచండి. పరిశుద్ధాత్మదేవ, నాతో మా అందరితో మాట్లాడండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును నాకు మాకందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, లూకా భక్తుడు రాసినటువంటి మాట, మనకైతే ఇది న్యాయమే. ఎందుకు, దేనికి మనకైతే ఇది న్యాయమే అని అంటున్నాడంటే, పిలాతు దగ్గరికి యేసును రోమా సైనికులు తీసుకొని పోయారు. ఏమని, ఏ నేరం మీదంటే, ఇతను దేవదూషణ చేయుచున్నాడు. దేవదూషణ చేసిన వారికి శిక్ష ఏంటి? రాళ్లతో కొట్టి చంపాలి, లేదా సిలువ వేసి చంపాలి, ఒక కొయ్యం రాను మీద వేలాడదీయాలి చనిపోయేంత వరకు. అది ఎంత భయంకరమైన శిక్ష అంటే, ఒక మనిషి బ్రతికుండగానే ఆకాశ పక్షులు ఉన్నవి కొన్ని, రాబందులు, కొన్ని రకాల పక్షులు మనిషిని పీక్కు తినేవి. అలాంటి భయంకరమైనటువంటి శిక్ష అమలులో ఉండేది. ప్రియులారా, యేసుతో పాటు సిలువ వేయబడిన వారిలో ఆ ఇద్దరు ఆ శ్రమలకు తాళలేక ఆ దొంగలు మాట్లాడుకుంటున్నప్పుడు రెండవ వాడు అంటున్నాడు, మనకైతే ఇది న్యాయమే. ఎందుకు మనకైతే ఇది న్యాయమే అని అన్నాడు అంటే, ప్రప్రథమంగా వాళ్ళు దొంగలు, వాళ్ళు చేసే పని దొంగతనం. అంటే కష్టపడకుండా ఇతరుల సొమ్మును సొంతం చేసుకోవడం, ఇది అక్కడ జరిగినటువంటి నేరం. మన దైనందిన జీవితంలో యేసు ప్రభు మార్గంలో ఉన్న మనము ఎన్నిసార్లు మనది కాని దానిని ఆశించాం? మనది కాని దాని మీద ఎన్నిసార్లు ఆశ పెట్టుకున్నాం? పైపెచ్చు ఎన్నిసార్లు మన ఆధ్యాత్మిక యాత్రలో దేవుడు వద్దన్న తప్పిదాలను చేశాం. అయితే కింద అంటున్నాడు ఇక్కడ, ఆయన ఏ తప్పిదము చేయలేదు అని చెప్పి. యేసయ్య తను జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాల వయసులో లోకానికి ఒక ఛాలెంజ్ చేశాడు రోమా గవర్నమెంట్కి. మీలో ఎవడైనా నాలో తప్పిదమున్నదని నిరూపించిన ఎడల అన్నాడు. అంటే ఎవరు కూడా యేసులో తప్పు ఉందని నిరూపించలేకపోయారు. పిలాతే అన్నాడు, ఈ మనుష్యుని యందు నాకు ఏ నేరమో కనబడలేదు. ఎందుకు కనబడలేదు అంటే అతను తప్పు చేయలేదు. ఇక్కడ ఒక ప్రశ్న ఏమిటంటే, భూమి మీద జన్మించిన ప్రతి మానవుడు చిన్నపిల్లలప్పటి నుంచే వానికి పాపం తప్పిదము ఇలాగ చేయాలి అని ఎవడు నేర్పడు. అబద్ధం ఇలాగ ఆడాలి, మోసం ఇలాగ చేయాలి, దొంగతనం ఇలాగ చేయాలి, ఈ నేరం ఆ నేరం ఏది ఎలాగ చేయాలో ఎవరు నేర్ప నేర్పరు. సహజంగా వస్తూ ఉంటాయి. మనం ఉదాహరణకు చిన్నప్పుడు చదువుకున్న ఒక పోయం ఉంటుంది పిల్లలకు, ఏమని? Johnny Johnny yes papa eating sugar no papa అని. ఆ చిన్న పిల్లోడికి చక్కెర తిన్నావా అని అడిగితే తినలేదు అనే అబద్ధాన్ని ఎవరు నేర్పించారు? ఆ చక్కెర పోసిన డబ్బా నేర్పించిందా? తల్లి నేర్పించిందా? తండ్రి నేర్పించిందా? ఇతరులు నేర్పించారు? ఎవరు నేర్పించలే. అది సహజ లక్షణం. మనిషిలో ఉన్నటువంటి సహజ లక్షణం ఏమిటంటే పాపము. అది ఎప్పుడు చిన్నప్పటి నుండి పాపము చేయడానికి ప్రేరేపిస్తుంది. కానీ యేసయ్య నాలో ఏ పాపము పాపమున్నదని ఎవరైనా నిరూపిస్తారా అన్నాడు. పిలాతు కూడా ఏ దోషము నాకు కనపడలేదు అన్నాడు. ఎందుకంటే మానవుల్లో అన్ని రకాల పాపాలు చేయడానికి ఆస్కారం ఉన్నది. మన దైనందిన జీవితంలో ఎన్నో తప్పిదాలను మనం చేస్తున్నాం. భయంకరమైన శ్రమలకు అర్హులుగా ఉన్నాం. యేసయ్య అన్నాడు, మీ శాపమును మీ పాపమును నా వీపు వెనక నేను గోతిలో పడవేసి తిని. సిలువలో సర్వమానవాళి పాపాలను యేసయ్య మోశాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనుక, అతనిలో ఏ పాపము లేదు గనుక. చాలామంది ఈ మధ్య నేను విన్నాను, కాంట్రవర్సీకి కాదు కానీ నాకు తెలిసింది నేను చెప్తున్నాను.
మరియమ్మ ఇలా ఏదో మిస్టేక్ చేస్తే యేసుప్రభు పుట్టాడని, లేదంటే మరియమ్మలో నుంచి యేసుప్రభు పుట్టాడు గనుక మరియమ్మ గర్భంలో నుంచి యేసులో ఉన్నది కూడా మరియమ్మ రక్తమే అని. ప్రియులారా, మరియమ్మ గర్భములో యేసు ప్రభు పిండముగా రూపించబడాలి అంటే ఒకవేళ మరియమ్మ రక్తమే వచ్చి ఉండాలంటే ఎవరిదో ఒకరి అన్నము అక్కడ ఫలదీకరించి ఉండాలి. అది కాదు అని చెప్పింది బైబిల్ గ్రంథం. యేసు ఒక కన్యక కుమారుడని. దీనికి చాలామంది ఎన్నో విషయాలను చెప్తున్నారు జ్ఞానయుక్తంగా, అటు తిప్పి ఇటు తిప్పి. సింపుల్ లాజిక్ ఒకటే, యేసు ప్రభులో మరియమ్మ రక్తము కానీ యోసేపు అన్నము కానీ లేదు. ఎందుకు లేదు అంటే దీన్ని రాసింది ఆ కాలానికి చెందిన ఒక ప్రముఖ వైద్యుడు. వైద్యుడు అనే వ్యక్తి సైన్స్నే నమ్మాలి, కానీ ఆ వైద్యుడు ఏం చెప్పాడంటే యేసయ్య కన్యకు జన్మించాడు, మరియమ్మకు సంబంధించిన ఏ జీన్స్ యేసు ప్రభు లోపల లేవు అని. ఆ వైద్యుడే లూకా. ప్రియ సహోదరులారా, ఎవరన్నా పుట్టలేదంటే ఒకటే చెప్పండి, బాబు యేసు ప్రభు పుట్టుక కన్యకే పుట్టాడు అని రాసింది ఒక వైద్యుడు అని. అయితే మన దైనందిన జీవితంలో మనం చేసిన ప్రతి పాపమును యేసయ్య సిలువలో మోసాడు. అందుకే ఆ రెండవ దొంగ అన్నాడు, మనకైతే ఇది న్యాయమే అని. ఎందుకంటే మానవులుగా ఎన్నోసార్లు మనం వ్యక్తిగతంగా దేవుని మీద ఆరోపణ చేసిన సందర్భాలు లేకపోలేదు. ఏం ఆరోపణలు చేశాం? మనకు ఇష్టమైన వ్యక్తి మన జీవితంలో నుంచి వెళ్ళిపోయినప్పుడు లేదా చనిపోయినప్పుడు నిజంగా దేవుడు ఎందుకు ఇలాగ చేశాడు అని మనం అలిగి దేవునికి దూరమైన సందర్భాలు ఎన్నో ఉంటాయి. లేదా మనకు నష్టాలు కలిగినప్పుడు నిజంగా దేవుడు ఎందుకు నన్ను నష్టపరిచాడు అని అలిగి వెళ్ళిపోతాం. కానీ లోగడ నేను చెప్పినట్లు మన జీవితంలో ఒక నిర్ణయ కాలం ఉన్నది. దేవుడిచ్చే ఆ నూతనకరమైన కార్యములు సంవత్సరములు జరుగుతుండగా తన కార్యములు నూతన పరచునన్నాడు కదా. ఆ నూతన పరిచే కార్యములను మనం కొత్తవి పొందడానికి గత సంవత్సరంలో ఉన్నటువంటి వాటిని యేసులో సంపూర్తి చేయలేకపోతున్నాం. మనకొచ్చిన అవిశ్వాసము, తడబాటు చేత మనం అక్కడే ఆగిపోతున్నాం. ఒకసారి మనం గమనించుకుందాం, ఆ తడబాటు రాకపోతే యేసుతో సజావుగా నడవగలం. అయితే ఆ తడబాటుకు కారణమే మనలో ఉన్నటువంటి పాపము కొరకు మనం పోరాటము చేసేటటువంటి ఆ కోరిక.
ఎందుకంటే యేసు ప్రభు భక్తి జీవితంలో ఈ లోకంలో సంబంధించిన సంతోషాలు, సరదాలు, ఆనందాలు ఉండవు. కానీ బైబిలే చెప్పింది, శరీరము సుఖమును కోరుచున్నది. ఆ సుఖమునకు విరుద్ధమైనటువంటి జీవితం మనము యేసయ్య మనకు నేర్పించాలనుకున్నాడు. పక్కవాని మీద ఎలాంటి దోషారోపణ చేయకూడదు, పక్కవాని ఏది ఆశించకూడదు, పక్కవాని ఎడల ప్రేమ కలిగి ఉండాలి. ఈరోజు క్రీస్తుకు వెలుపటి వారి సంగతి పక్కకి పెడితే క్రీస్తు లోపల ఉన్నవారు ఎంతమంది ఎదుటి వాని మీద జలసి, అసూయ లేకుండా ఉన్నారు? ఎంతమంది క్రైస్తవులు దోషారోపణ చేయకుండా ఉన్నారు? ఎప్పుడు పక్కోడు ఇలాగన్నాడని వాని మీద పడి ఏడవడం కంటే ముందు మనం ఎలాగున్నాం, మన మనం ఎలాగున్నాం, పక్కవాడు ఒకసారి మనల్ని దూషించడానికి అవకాశం ఎందుకు ఇచ్చాం? సైతాను పని, వాడు దూషకుడు, ఆడు వారిలో నుంచి ఎదుటి వారిలో నుంచి దూషణ పర్వాన్ని మొదలు పెడతాడు. దానికి అవకాశాన్ని నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా, కానీ ఇవ్వకుండా జాగ్రత్త పడడం అనేది మన ఉద్దేశం. ఈరోజు చాలామంది క్రైస్తవుల్లో కూడా జరుగుతున్నటువంటి ఒక భయంకరమైన తప్పేమిటంటే దేవుని పిల్లల మీద దోషారోపణ చేయడం. మనం మాట్లాడే కొన్ని మాటలు దేవుని పిల్లల జీవితాల్లో దేవునికి వాళ్ళను దూరము చేసే పరిస్థితి కలిగి ఉంది. కనుక రెండవ దొంగ మాట్లాడినటువంటి మాట మనకు ఇది న్యాయమే. ఒక విషయం గమనించండి, మనము పొందవలసిన శిక్షను యేసయ్య అనుభవించాడు. సిలువలో కొరడా దెబ్బలు కొట్టబడ్డాడు. సిలువ మోసే సమయంలో ఉమ్మివేయబడ్డాడు. చాలా గాయాలయ్యాయి, చాలా వేదన అయింది. అయినా ఒక్క క్షణము కూడా తను సిలువ మ్రానును పక్కకు పెట్టలేదు. కురేనీయుడైన సీమోను అయ్యా నేను మోస్తానన్నాడు. అలాగనే ప్రతి ఒక్కరూ తమ వంతు శ్రమలను తమ శరీరమందు భరించవలసిన వారమై ఉన్నాం. పౌలన్ అంటాడు, క్రీస్తు సిలువలో కొదువైన వాటిని నేను నా శరీరమందు భరిస్తున్నాను. ప్రియులారా, మనము కూడా మన శరీరమందు మన శ్రమలను భరించే వారమైతే నిజంగానే భరించగలమా? కొంత మట్టుకు చిన్న చిన్న పరీక్షలనే మనం తట్టుకోలేక అల్లాడుచున్నాం. మనం అనునిత్యము చేసేటటువంటి తప్పిదాలకు గనుక మనం శిక్షార్హులమైతే, మనం శిక్షించబడితే మన భవిష్యత్ ఏంటి, మన జీవితం ఏంటి? కనుక యేసు ప్రభు సముఖమందు మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలి. ప్రతి రాత్రికాల సమయంలో ఈ దినమంతా ఏమి చేశాను అని ప్రభు దగ్గర క్షమాపణ పొంది అలాంటివి చేయకుండా దేవుని నామానికి మనకు అవమానము కలగకుండా, ఇబ్బంది కలగకుండా, ఒకసారి జరిగినది మరోసారి జరగకుండా నీతియుక్తమైన జీవితమును జీవించి మన ఎదుటి వారికి మన వారికి ఎప్పుడూ ఆశీర్వాదకరంగా ఉండాలి. అలా ఉండడం కొరకు మనం అనునిత్యము దేవుని ఎదుట స్వపరీక్ష చేసుకొని సంసిద్ధమైన మనస్సు కలిగి దేవుని కొరకు నిలబడాలి. అలాంటి జీవితమును దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసురాజా, గొప్ప దేవానికి వందనాలు. చదవబడిన వాక్యం, విన విత్తబడిన వాక్యమును విరిచి వడ్డించండి, నీరు కట్టి ఫలింపచేయండి. మంచి నీళ్ళలో పట్టిన విత్తనం నూరంతలు ఫలించినట్లు నా మా అందరి జీవితాల్లో మీరు ఫలింపచేసి కృప పొందమని యేసునామమున ప్రేమించడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలుకొని క్రీస్తు రెండవ రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైండునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశానికి సంపూర్ణ విజయం కలిగిన అపవాదికి అని క్రియలకు కోటి నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. క్రైస్తలాడు అందరికీ శుభములు మరియు దైవాశీస్సులు.